ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి యోగాలు రాబోతున్నాయి, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్ని మరి అధిగమించాల్సి వస్తుంది, ఎలాంటి పరిస్థితులను అధిగమిస్తే మీకు ఎలాంటి యోగాలు కానీ లాభాలు కానీ ఇతరత్రా కానీ మంచి జరుగుతుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మే నెల నుంచి గురుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని రెండవ స్థానం అంటే ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు, కుటుంబ స్థానంలోకి. అలాగే రాహు మే నుండి ఒకటో స్థానంలోకి, కేతు మే నుండి ఏడో స్థానాల్లోకి సంచారం చేస్తున్నారు. ప్రధానమైనవి ఈ నాలుగు గ్రహాలే కాబట్టి, అంటే ఈ నాలుగు గ్రహాలే ఎక్కువ కాలం ఒక రాశిలో ఎక్కువ కాలం ఉంటాయి కాబట్టి ఈ నాలుగు గ్రహాల సంచారాల నేపథ్యంలో కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయా ఉండవా అనే విషయాన్ని కనుక మనం ఒకసారి పరిశీలన చేస్తే, వీళ్ళు కనుక కష్టపడి పనిచేస్తే, చిత్తశుద్ధితో పనిచేస్తే, ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే, కష్టాలున్నా ఇబ్బందులున్నా వాటిని అధిగమించి విజయం సాధిస్తారనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశపూరితమైన నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకునే సమయం వస్తుంది. దాన్ని మీరు ఓర్పుతో సహనంతో భరించాలి. ఆ ఆవేశపూరిత నిర్ణయాలు అంటే అలాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఆవేశంగా నిర్ణయం తీసేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ తప్పుడు తీసు తప్పుడు నిర్ణయం తీసుకున్నామని పశ్చాత్తాపడాల్సిన పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబంలో కూడా సమస్యలు కొంచెం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శారీరక శ్రమ పెరుగుతుంది, మానసిక ఒత్తిడి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు కానీ ఆల్రెడీ ఉద్యోగాలు అంటూ కొత్త మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే రాజకీయ నాయకులకి పై నేతల యొక్క ఆ ఒత్తిళ్ళు బాగా పెరుగుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులు కూడా, కుంభరాశికి చెందిన విద్యార్థులు కూడా చిత్తశుద్ధితో కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడి చదువుకోవాలి, చిత్తశుద్ధితో ఉండాలి. అలాగే చదువుందా చదువుతున్న దానికి ఏంటి ప్రమాదం ఉందా, లాభం ఉందా, నష్టం ఉందా అనేది గమనించి మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే విద్యార్థులకి మాత్రం మీరు కష్టపడి చదివితే కనుక పరిస్థితులన్నీ కూడా చాలా వరకు సానుకూలపడతాయి. అయితే స్త్రీలకు మాత్రం ఈ సంవత్సరం కొంచెం టెన్షన్స్ కానీ ఒత్తిళ్ళు కానీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా స్త్రీలు ఆవేశపూరిత నిర్ణయాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకండి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి, గొడవలకు దూరంగా ఉండండి. అలాగే వాగ్వివాదాలు, ఘర్షణలకి కూడా దూరంగా ఉండండి. అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు ఆవేశంతో రెచ్చిపోకుండా ఆత్మవిశ్వాసంతో మీరు కనుక ఉంటే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ స్త్రీలకి కూడా కుటుంబ పరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురవడానికి భార్య నుంచి కానీ, లేకపోతే భర్త నుంచి భర్త నుంచి కానీ, ఇతర కుటుంబ సభ్యుల నుంచి కానీ చిన్న చిన్న సమస్యలు ఎదురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత అవసరం ఉన్నా అప్పు చేయకండి. అలాగే మీ దగ్గరున్న డబ్బుల్ని ఇతరులకు అప్పుగా ఇవ్వకండి. ఇస్తే కనుక ఖచ్చితంగా కొత్త సమస్యలు, కొత్త ఇబ్బందులు వస్తాయి. అలాగే శత్రువులు బాగా పెరిగిపోతారు. ఆ శత్రువుల యొక్క ఈర్ష్యా ద్వేషాలతో ఖచ్చితంగా నరదృష్టి పెరిగిపోయి కొంచెం మానసికంగాను శారీరకంగాను కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజకీయ నాయకులు ఎలాంటి ప్రయోగాలు చేయకండి. రాజకీయ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ప్రయోగాలు చేయకండి. ఎలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు మీరు తీసుకోకండి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే అందువల్ల రాజకీయ నాయకులు ఎంత సౌమ్యంగా, ఎంత ఓర్పుతో, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. అలాగే రైతులు కూడా అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచితంగా ఆలోచించకూడదు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే సాధ్యమైనంత వరకు చెడు ఫలితాలు లేకుండా నేను నేను సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతులు చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి కాబట్టి అది రైతంగా రైతులు కానీ ఆ చెడు ఫలితాలు లేకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతి జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక వ్యాపారస్తులకి యావరేజ్గా ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే గతంలో చేసిన అప్పులు వాళ్ళ యొక్క బాధలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా ఇచ్చిన ధనం సమయానికి చేతిలోకి అందకపోవటం, దానివల్ల కొత్త సమస్యలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే సమస్యలు ఎలా ఉన్నప్పటికీ, ఇబ్బందులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వాళ్ళు అత్యంత ధైర్య సాహసాలతో అత్యంత ధైర్యంగా వారి వారి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడానికి, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మొదటి నుంచి చెప్పిన విషయమే, అందరూ కూడా మీ యొక్క పనిని నమ్ముకోండి, మీ యొక్క కష్టాన్ని నమ్ముకోండి, మీ యొక్క కృషిని నమ్ముకోండి. ఆ కృషి కూడా చిత్తశుద్ధిగా ఉండాలి. చిత్తశుద్ధిగా మీరు పనిచేయాలి. పనిచేసి మీ లక్ష్యం మీద కనుక గురి పెడితే ఖచ్చితంగా మంచి ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుంది. నేనైతే చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు చెప్పాను, కానీ మీ యొక్క మీరు వ్యక్తిగతంగా కూడా ఆలోచించుకుని ఖచ్చితంగా భవిష్యత్తులో సమస్యలు పెరగకుండా రాకుండా జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఈ రాశి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. శివ శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ప్రదోషకాలంలో చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.